గుప్త నిధులు కలలోకి వస్తున్నాయా? గురువు గారిని సంప్రదించండి. దూర ప్రాంత ప్రజలకు ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును.
మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి అష్టాదశ శక్తిపీఠాలను తిరిగి నాగసాధు ఆదివాసుల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన అమ్మవారి ఉపాసకులు కోయ గురూజీ అంజిరాజు గారిని కలిసి మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం పొందండి. ఇప్పటి వరకు ఎంతో మంది శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయానికి వచ్చి వారి సమస్యలకు పరిష్కారం పొంది ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఉన్నత విద్య, అనుకున్న పనుల్లో ఆటంకాలు, పెళ్లి కుదరకపోవటం, కుటుంబ కలహాలు, సంతానం కలక్కపోవటం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, వ్యవసాయం, రాజకీయంలో ఎదుగుదల, వ్యాపార సమస్యలు, ప్రేమలో విఫలం అవ్వటం, మనశ్శాంతి లేకపోవటం వంటి సమస్యలకు అమ్మవారి కొండదేవతల పూజలు చేసి 11 రోజుల్లో 100% శాశ్వత పరిష్కారం చూపగలరు. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గాలి ధూళి దయ్యాలు వదిలించి బాగు చేసే యంత్రాలు ఇవ్వగలరు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. కనకదుర్గాదేవి అనుగ్రహంతో మీ పేరు, ఫోటో చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పగలరు. సంప్రదించండి శ్రీ శ్రీ.
ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి పరిష్కారం చేయబడును. గుప్త నిధులు కలలోకి వస్తున్నాయా? గురువు గారిని సంప్రదించండి. దూర ప్రాంత ప్రజలకు ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. గురు.